అసలు జరాసంధుడి జననం ఎలా జరిగింది? జరాసంధుడు శివుడి వరం పొందాడా? కృష్ణుడిపై 17 సార్లు యుద్ధం ఎందుకు చేశాడు? కృష్ణుడు ఎందుకు జరాసంధుణ్ణి వధించలేదు? జరాసంధుడు భీముడి కంటే గొప్ప మల్లయోధుడా? jarasandhudi maranam ఎలా సంభవించింది? మరి వీటన్నిటికీ సమాధానాలు కావాలంటే వన్ స్టాప్ సొల్యూషన్ మన Sacred Bharat. ఆలస్యం ఎందుకు? Welcome to our channel Sacred Bharat. మగధరాజు బృహద్రథుడు. కాశీరాజు ఇద్దరి కుమార్తెలను బృహద్రథుడు వివాహం చేసుకుంటాడు. వారికి ఎంతకాలం గడుస్తున్నా సంతానం కలగలేదు. బృహద్రథుడు ఒకరోజు చంద్రకౌశిక మహర్షిని కలుస్తాడు. ఆ మహర్షి ఒక ఫలాన్నిచ్చి దీన్ని సేవిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. బృహద్రథుడు రాజ్యానికి తిరిగి వచ్చి ఆ ఫలాన్ని ఇద్దరి భార్యలకు సగం సగం ఇచ్చి సేవించమంటాడు. కొన్ని నెలలకి ఇద్దరికి సగం సగం శరీరం ఉన్న శిశువులు జన్మిస్తారు. ఇది చూసిన అందరూ ఆశ్చర్యపోతారు. సగం సగం శరీర అవయవాలతో పుట్టిన పిల్లలు మరణించారని అనుకుని అడవిలో పడేసి రమ్మంటాడు రాజు. సేవకులు పడేసిన పిల్లలు జరా అనే రాక్షసి కంట పడతారు. అప్పుడు జరా సగభాగాలను ఒకటిగా కలుపుతుంది. దాంతో ప్రాణం పోసుకున్న బిడ్డ ఏడుస్తాడు. జరా పసిబిడ్డని తీసుకుని బృహద్రథుడికి అప్పగించి జరిగిన విషయమంతా వివరిస్తుంది. ఆ రాక్షసికి ధన్యవాదాలు తెలిపి కృతజ్ఞతగా రాజు ఆ బిడ్డకి రాక్షసి పేరుతో జరాసంధుడు అనే నామకరణం చేస్తాడు. జరాసంధుణ్ణి ఏ ఆయుధము, అస్త్రశస్త్రాలు మానవులు వధించలేరనే వరాన్నిస్తుంది జర. జరాసంధుడు మరణించాలంటే తన శరీరాన్ని రెండు సమభాగాలుగా చేసి ఇరువైపులా విసిరేస్తే తప్ప మరణించడని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాత చంద్రకౌశిక మహర్షి వచ్చి జరాసంధుడిని చూసి గొప్ప శివభక్తుడు అవుతాడని చెప్పి వెళ్ళిపోతాడు. జరాసంధుడు చిన్నప్పటి నుంచి కూడా నిత్యం శివారాధన చేసేవాడు. యుక్త వయసు వచ్చేసరికి యుద్ధ విద్యలలో ఆరితేరినవాడవుతాడు. ఇక మల్ల యుద్ధంలో తనకి తనే సాటి. భీముణ్ణి సైతం ఓడించగల బాహుబలం కలవాడు. Arjunaడి గాండీవం కూడా జరాసంధుణ్ణి ఏమీ చేయలేదు. తన బలపరాక్రమాలు చూసిన కంసుడు ఇద్దరి కూతుళ్ళని జరాసంధుడికిచ్చి వివాహం చేస్తాడు. కంసుడు క్రూరుడు. ప్రజలను నిలువు దోపిడీ చేస్తూ అష్ట కష్టాలు పెట్టసాగాడు. రాజ్యాన్ని, మధురావాసుల్ని కంసుడి నుంచి కాపాడాలని కృష్ణుడు కంసుణ్ణి సంహరిస్తాడు. తన మామని చంపాడన్న కోపంతో జరాసంధుడు కృష్ణుడి మీదకి దండయాత్ర మొదలు పెడతాడు. జరాసంధుడు తన మిత్ర రాజుల్ని, బలశాలుల్ని అపారమైన సైన్యంతో మధురపైకి దండెత్తుతాడు. కృష్ణుడు యుద్ధంలో అందరినీ చంపేస్తాడు. రెండోసారి బయట రాజ్యాల రాజుల్ని కూడగట్టుకొని సైన్యాన్ని పోగు చేసుకొని కొంతకాలం తర్వాత మళ్ళీ యుద్ధానికి వెళ్తాడు. అప్పుడు కూడా కృష్ణుడు అందరినీ సంహరిస్తాడు. ఇలా ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, 17 సార్లు కృష్ణుడితో యుద్ధం చేస్తాడు జరాసంధుడు.
ఇది చూసిన బలరాముడు, కృష్ణ, నువ్వు చేస్తున్న పని నాకేమాత్రం అవగతం అవ్వట్లేదు. ఇన్నిసార్లు యుద్ధానికి వచ్చినప్పటికీ జరాసంధుణ్ణి ఎందుకు వదిలేశావు? మొదటిసారి యుద్ధానికి వచ్చినప్పుడే జరాసంధుణ్ణి ఎందుకు హతమార్చలేదని అడుగుతాడు. అది విన్న కృష్ణుడు ఇలా సమాధానమిస్తాడు. యుద్ధంలో జరాసంధుడితో పాటు ఉన్న రాజులు, గొప్ప వీరులు, బలశాలులందరూ కూడా రాక్షస స్వభావం కలవారు. నిత్యం ప్రజల్ని ఇబ్బందులు పెట్టేవారు. నీతి నిజాయితీ లేనివారు. అధర్మానికి పెద్దపీట వేసిన వాళ్ళు వీళ్ళు. ఈ రాక్షసులను ఒక్కొక్కరిగా వెతికి పట్టుకుని హతమార్చాలంటే చాలా సమయం పడుతుంది. ఒకవేళ జరాసంధుణ్ణి మొదటిసారే చంపుంటే ఇన్ని లక్షల మంది అధర్ములను ఇలా ఒకటేసారి చంపే అవకాశం ఉండేది కాదు. వారందరినీ వెతికి పట్టుకోవడానికి చాలా సమయం వ్యర్థమయ్యేది. అలా కాకుండా జరాసంధుడికి సమయం ఇవ్వటం వలన వారందరినీ వెంటేసుకుని వచ్చేవాడు. యుద్ధం పేరుతో నేను వాళ్ళని అంతం చేసేవాన్నని అంటాడు. అప్పుడు బలరాముడు ఒక్క నిమిషం చకితుడై, కృష్ణ, నీకు మించిన బుద్ధిమంతులు, ధర్మరక్షకులు ఎవరుంటారు అని ప్రశంసిస్తాడు. కృష్ణుడు ఒకరోజు ధర్మరాజు దగ్గరికెళ్ళి రాజసూయ యాగం తలపెట్టమని సలహా ఇస్తాడు. రాజసూయ యాగానికి కావలసిన ధనం ఎక్కడి నుంచి సమకూర్చగలం కృష్ణ అని ధర్మరాజు అడుగుతాడు. jarasandha లక్షల మంది క్షత్రియ రాజుల్ని బంధించి స్త్రీలను బానిసలుగా చేసి వారి ధనమంతా దోచుకున్నాడు. ఆ ధనాన్ని తెచ్చే బాధ్యత నాదని హామీ ఇచ్చి రాజసూయ యాగ ఏర్పాట్లు చూడమంటాడు కృష్ణుడు. కృష్ణుడు భీముణ్ణి Arjuna ణ్ణి వెంటబెట్టుకొని మగధ రాజ్యానికి తీసుకెళ్తాడు. మగధ రాజ్యం చాలా శక్తివంతమైనది. 5 ఎత్తైన పర్వతాల మధ్యలో ఉంటుంది మగధ. చుట్టూ కూడా సైనికులు, రక్షక భటులు కాపలా కాస్తూ ఉంటారు. జరాసంధుడికి తెలియకుండా మనం మగధలో అడుగు పెట్టలేమని కృష్ణుడు చెప్పగా భీమార్జునులు ఎందుకని అడుగుతారు. కృష్ణుడు ఇలా సమాధానం చెబుతాడు. పూర్వం గౌతమ మహర్షి చేత జరాసంధుడు పొందిన వరం వల్ల తన రాజ్యంలోకి ప్రవేశించే వారు మిత్రువులా లేక శత్రువులా అనేది అవగతమవుతుంది. అది ఎలా అంటే, రాజ్యానికి బయట 3 పెద్ద గంటలు ఉంటాయి. జరాసంధుడి మంచి కోరే వారు ప్రవేశిస్తే అవి నిశ్శబ్దంగా ఉంటాయి. కానీ శత్రువులు ప్రవేశించిన మరు నిమిషము వాటంతటా అవే మోగుతాయి. కాబట్టి ఈ 3 గంటల్ని మనం ఒకటేసారి బద్దలు కొట్టాలని కృష్ణుడు అంటాడు. అనుకున్న ప్రకారం భీమార్జునులు కృష్ణుడు కలిసి గంటలను ధ్వంసం చేస్తారు. శరీరమంతా గంధం పూసుకొని మెడలో పూలమాలలు వేసుకొని బ్రాహ్మణులుగా సింహద్వారం నుంచి కాకుండా దొడ్డిదారిన ఎవరికంటా పడకుండా మగధలోకి ప్రవేశిస్తారు. jarasandha వారిని చూసి, ఓ బ్రాహ్మణులారా, మీకేమి కావాలో అడగండని అంటాడు. అప్పుడు కృష్ణుడు మేమేమి కోరినా కాదనకూడదనే షరతును పెట్టి మేం మీతో యుద్ధానికి వచ్చామని చెబుతాడు. వెంటనే జరాసంధుడు దేవతలన్నా బ్రాహ్మణులన్నా నాకు మిక్కిలి పాత్రులైన వారు పూజనీయులు, మీతో యుద్ధం తగదని అంటాడు. ఇక లాభం లేదని మేము బ్రాహ్మణులం కాదు, క్షత్రియులం. నేను కృష్ణుణ్ణి, వీరిద్దరూ భీమార్జునులు. భీముడి చేతిలో నీ అంతం తప్పదు jarasandha అని అంటాడు కృష్ణుడు. నాతో యుద్ధం చేసి గెలిచేవారు లేరని, నాతో మల్ల యుద్ధానికి రమ్మని కృష్ణుడితో సవాలు చేస్తాడు జరాసంధుడు. భీముణ్ణి ఓడిస్తే నన్నోడించినట్లేనని, భీముడితో యుద్ధం చేస్తే నాతో యుద్ధం చేసినట్లేనని భీముణ్ణి బరిలోకి దించుతాడు కృష్ణుడు. జరాసంధుడి బలం ముందు భీముడు దేనికి ఆనలేకపోయాడు. పిడిగుద్దుల వర్షం కురిపిస్తున్నాడు జరాసంధుడు. తన దాటికి భీముడు స్పృహ కోల్పోయాడు. మెల్లగా శక్తిని పుంజుకొని జరాసంధుడికి గట్టి పోటీ ఇచ్చాడు భీముడు. జరాసంధుడు తొడ మీద కాలు పెట్టి మరొక కాలుని చేత్తో పట్టుకొని తన శరీరాన్ని రెండు ముక్కలుగా చీలుస్తాడు భీముడు. కానీ జరా ఇచ్చిన వరం వల్ల రెండు భాగాలు అతుక్కొని జరాసంధుడు బ్రతుకుతాడు. ఇది ఎలా సంభవమని అక్కడున్న అందరూ ఆశ్చర్యపోతారు. మరల వారి మధ్య యుద్ధం కొనసాగుతుంది. రెండోసారి కూడా భీముడు జరాసంధుణ్ణి సగంగా చీల్చేస్తాడు. అప్పుడు కూడా తన రెండు శరీర భాగాలు ఒకటిగా కలిసిపోయి జరాసంధుడు మళ్ళీ బ్రతుకుతాడు. భుజబలంలో బాహుబలంలో ఇద్దరూ ఎవరికి వారే సాటి. ఒకరిని మించి ఒకరు గట్టి పోటీ ఇస్తున్నారు. అలుపనేది లేకుండా ఇద్దరూ భయంకరంగా యుద్ధం చేస్తున్నారు. ఇలా సుమారుగా 45 రోజుల పాటు వారి మల్ల యుద్ధం కొనసాగింది. భీముడు ఎన్నిసార్లు జరాసంధుని ముక్కలు చేసినా మళ్ళీ బ్రతకటంతో ఎలా చంపాలో తెలియక భీముడు కృష్ణుడి వైపు చూస్తాడు. అప్పుడు కృష్ణుడు అక్కడే చెట్టుకున్న పుల్లని తీసుకొని రెండు భాగాలుగా చీల్చి ఎడమ చేతిలోని ఒక పుల్ల భాగాన్ని కుడి చేతి వైపు, కుడి చేతిలోని మరొక పుల్లని ఎడమ వైపు విసురుతాడు. అది చూసిన భీముడు జరాసంధుణ్ణి రెండు భాగాలుగా చీల్చి వ్యతిరేక దిశల్లో ఎడమ వైపుకి కుడివైపుకి విసిరేస్తాడు. ఇంతటితో జరాసంధుడు మరణిస్తాడు. jarasandhudi మరణానంతరం కృష్ణుడు బందీలుగా ఉన్న వేల మంది రాజుల్ని విముక్తి చేసి బానిసలుగా ఉన్న స్త్రీలని వదిలేస్తారు. తర్వాత మగధ రాజ్యానికి జరాసంధుడి కొడుకైన సహదేవుణ్ణి కృష్ణుడు రాజుగా నియమించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్రమంగా తన తండ్రి దోచుకున్న సంపదంతా సహదేవుడు రాజసూయ యాగం కోసం ధర్మరాజుకి తెచ్చిస్తాడు. Pandavas అంతా కలిసి రాజసూయ యాగాన్ని అంగరంగ వైభవంగా పూర్తి చేస్తారు. ఇదండి కృష్ణుడి జరాసంధుల యుద్ధం. కంటెంట్ నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ వీడియోస్ మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Also don't forget to share, like and comment. జై శ్రీకృష్ణ.